రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత chandrababu నాయుడు యొక్క ప్రమాణ స్వీకారం కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో కొత్త ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం అయితే ఇటు మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇటు నాలుగో సంతకం వచ్చేసరికి ఇటు అన్నా క్యాంటీన్ల యొక్క పునరుద్ధరణ మీదుగా పెట్టడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లకి అయితే మరొకసారి మహాదశ రాబోతుందంటూ కూడా చెప్పాలి. ఇటీవల రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యలో కూడా ఇటు అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించడం జరిగింది. పేదలకు ఉచితంగా ఐదు రూపాయలకే ఇటు భోజన సౌకర్యం, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అల్పాహారం, రాత్రి యొక్క ఆహారం కూడా మనకి అందించడం అందించ అందించడం జరగబోతుంది. అయితే ఈ కార్యక్రమం నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఆ ఎన్నికల ముందు వరకు కూడా సజావుగా ఈ యొక్క అన్న క్యాంటీన్ కార్యక్రమం అయితే ఆ సజావుగా సాగింది. తరువాత అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలవడంతో ఆ యొక్క అన్న క్యాంటీన్లు అన్నీ కూడా మూసివేయడం జరిగింది. మరొకసారి అయితే మాత్రం ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రా రానున్న నేతృత్వంలో మరొకసారి అన్నా క్యాంటీన్లు అన్నిటి కూడా తెరుచుకోబోతున్నాయి. ప్రస్తుతం మనం Pendurthi నియోజకవర్గం సంబంధించి ఇటు వేపకుంట సమీపంలో ఉన్న ఒక అన్న క్యాంటీన్ వద్ద ఉన్నాము. ఇప్పుడు అన్న క్యాంటీన్ లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉండబోతుంది, ఒకప్పుడు అన్న క్యాంటీన్ ఎలా ఉన్న ఒక పరిస్థితి కూడా మనం చూడబోతున్నాం. ఇది మెయిన్ గేట్. సో ఈ ఈ మెయిన్ డోర్ ద్వారాగా ఇలా ఈ విధంగా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ టోకెన్ తీసుకొని ఐదు రూపాయలు చెల్లించినట్లయితే మన టోకెన్ వస్తుంది. టోకెన్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళి అక్కడ మన ఆ రోజు అంటే ప్రతిరోజు కూడా ఒక మీల్ ఉండబోతుంది. మార్నింగ్ అల్పాహారం బ్రేక్ఫాస్ట్కి ఒక మీల్ ఉంటుంది. సో మనకి ఏ మీల్ కావాలంటే ఆ మీల్ మనం తీసుకోవచ్చు. లేదంటే మధ్యాహ్నం భోజనంకి వచ్చినట్లయితే అక్కడ మధ్యాహ్నం భోజనంకి వచ్చిన మీల్ కూడా కనబడబోతుంది. అది తీసుకున్న తర్వాత అక్కడ లోపలికి వెళ్తాము. మనకు ఫుడ్ అదేదైతే ప్లేట్లో వేసిస్తారు, తింటాము. తిన్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఇదిగో హ్యాండ్ వాష్ చేసుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇదిగో ఇది చిందరవిందరగా కూడా ఇటు మొత్తం కూడా చెత్త అంతా పడుతూ కూడా మొత్తం అంతా కూడా స్పాయిల్ అయిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ యొక్క పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ప్రస్తుతం అయితే ఇక్కడ కరెంట్ ఫెసిలిటీ కూడా లేనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్విచ్చెస్ అన్ని కూడా డ్యామేజ్ అయ్యాయి. ఇక్కడ ప్లంబింగ్ శానిటేషన్ కూడా కొంచెం వర్క్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ హ్యాండ్ వాష్ సంబంధించి ఒక్క ట్యాప్ కూడా లేదు ఇక్కడ. మళ్ళీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఎలా ఉన్నది, మళ్ళీ కరెంట్ ఎలా ఉన్నది, ఇవన్నిటిని కూడా మరొకసారి చూసి పూర్తి స్థాయిలో ఒకప్పుడు దీనికి ఎల్లో అండ్ రెడ్ కలర్ ఆ పెయింట్స్ అయితే ఉండేవి. ప్రస్తుతం అవి కూడా కనిపించట్లేదు. మొత్తం అంతా కూడా ఆ లామినేట్స్ అన్ని కూడా పోయినట్టు కనిపిస్తున్నాయి. అయితే మళ్ళీ వీటన్నిటిని పునరుద్ధరించిన నేపథ్యంలో మరొకసారి ఇక్కడ yellow colour and red colour పెయింట్సే రావచ్చు అంటూ కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నింటిని కూడా మార్చవలసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అసలు రేట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? రెండు వేల పంతొమ్మిది ముందు అయితే మనకి ఐదు రూపాయలకి అల్పాహారం, మధ్యాహ్నం భోజనం కూడా లభించిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం రేట్లన్నీ ఇటు బియ్యం కానీ ఇటు ఉప్పులు పప్పులు అన్నీ కూడా రేటు పెరిగిన నేపథ్యంలో అదే రేట్ల కొనసాగుతుందా లేదంటే రేట్లు పెరిగే అవకాశం ఉన్న ఆ పరిస్థితిలో chandrababu నాయుడు గారు అయితే వీటన్నిటి కూడా ఒక తెరదించిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఎటువంటి రేట్లు కూడా రూపాయి కూడా పెంచే పరిస్థితి లేదు. ఆనాడు ఐదు రూపాయలకే మేము అల్పాహారాన్ని, మధ్యాహ్నాన్ని భోజనంని, సాయంత్రం భోజనం కూడా అందజేస్తాము. అదేవిధంగా మరొకసారి మా ప్రభుత్వం ఇటు ఏర్పాటు అయింది కాబట్టి అదే రేటుకి మేము కొనసాగిస్తాము. పేదలకు ఉచితంగా ఐదు రూపాయలకే మేము ఇటు అన్న క్యాంటీన్ ద్వారా ఉదయం భోజనం అయితే కానీ మధ్యాహ్నం భోజనం అయితే కానీ మేము అందజేయబోతున్నాం అంటూ కూడా ఆయన నిన్న చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే మరికొద్ది రోజుల్లో దీని అన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో వీటి ప్రారంభోత్సవాలు మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఇటు ప్రజలందరూ కూడా ఇది అందుబాటులో ఉండే ప్రక్రియ కూడా వేగవంతంగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికే దీనిపైన జీవో కూడా ఇటు విడుదల చేయడం కూడా జరిగింది. అధికారులందరూ కూడా వీటిని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో భాగంగా వారందరూ కూడా వేగవంతం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ కూడా రాబోతుంది. ఈ ద్వారా అనేక ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమం పట్ల. ఇప్పుడు మళ్ళీ అన్న క్యాంటీన్ అనేది ఓపెన్ చేస్తున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
మాకు చాలా సంతోషంగా ఉందండి. త్వరలో పెడతారని మేము ఎదురు ఎదురు చూస్తున్నాం. అది ఎప్పుడు పెడతారో చూసి మేము వెళ్తామండి అన్న క్యాంటీన్కి.
అన్న క్యాంటీన్ రేట్ ఎంత అంటారు?
ఐదు రూపాయలేనండి. టిఫిన్ ఐదు రూపాయలు, భోజనం ఐదు రూపాయలు, రెండు పూటల భోజనం ఐదు రూపాయలు, ఐదు ఐదు మూడు పూటలు పెడతారంటండి. త్వరలో స్టార్ట్ చేస్తారంట.
ధరలు పెరిగినప్పటికీ కూడా రేటు పెంచకుండా ఐదు రూపాయలకి ఇస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
గవర్నమెంట్ మరి మాకు పేదోళ్ళ కోసమే మేము అది పెడతా పెడుతున్నారండి. పేదోళ్ళు పేదోళ్ళు తింటారని కదా ఇదంతానా, అందుకే ఇష్టం అనేది చేస్తున్నాం.
క్యాంటీన్ ఓపెన్ అవ్వడం అనేది మంచిదే కదండి. ప్రతి పే పేదవాడికి కూడా పని చేసిన పని చేసి వచ్చి అలాగా ఆ టైంకి వచ్చి భోంచేస్తారు. ఒక ఐదు రూపాయలకి ఏటి వస్తుంది? అలా పోనీ అదనుకుందాం, రోడ్డు మీద ప్లాట్ఫామ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఎంత ఉపయోగం. మామూలు భోజనం చేయాలన్నా ఒక ఎనభై రూపాయలు పైబడే భోజనం, అది ప్రతి వాళ్ళకి కూడా ఉపయోగం కదా సార్. పేదవాళ్ళు అనేది మంచిదే.
మీరు ఎప్పుడు అన్నా క్యాంటీన్కి వెళ్ళారా?
వెళ్ళాం సార్, వెళ్ళాం మేము చాలాసార్లు తిన్నాం, చాలా మంచిది. మార్నింగ్ టిఫిన్ అలాగే ఉంటుంది, మధ్యాహ్నం భోజనం అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏ ఏదో టైంకి అక్కడ చేరుకుంటారు. మేము మాకు డబ్బులు టైట్ అయినా అక్కడికి వెళ్ళి సరే ఐదు రూపాయలతో అయిపోతుంది కదా అని చెప్పేసి చేశారు.
అన్నా క్యాంటీన్లు మళ్ళీ తెరుచుకోబోతున్నాయి, దీనిపై మీ స్పందన ఏంటి?
జనాలకు మంచి చేస్తున్నారు, మంచిదే కదండి, అదే మంచి అవకాశమే.
మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారండి, దీనిపై మీ స్పందన?
చాలా మంచి విషయం, చాలా ఆనందమైన విషయం. ఎందుకంటే గతంలో నేను చాలాసార్లు ఏసీ మెకానిక్గా పనిచేసి ఎండలో వచ్చి ఆ టైంకి ఎక్కడా కూడా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కడైనా సరే బిర్యానీ పాయింట్ తప్ప రైస్ అనేది ఎక్కడా లేదు. అలాంటిది అన్నా క్యాంటీన్ ఉండడం చాలా ఆనందమైన విషయం, చెప్పుకోవాల్సిన విషయం. ఇలాంటి విషయాన్ని అందరికీ తెలియాలి. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. నేనైతే హ్యాపీగా ఉన్నాను. నేను చాలాసార్లు తిన్నాను. అంటే ఎన్నిసార్లు తిన్నా నాకు లెక్క లెక్కలేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఆ టైంకి పన్నెండున్నర ఒంటి గంట అయితే హండ్రెడ్ పర్సెంట్ అన్నా క్యాంటీన్కి వెళ్తాను, ఐదు రూపాయలు ఇస్తాను, నీట్గా ఒక పప్పు, ఒక రసం, ఒక కూర నాకు ఇస్తారు. హ్యాపీగా తింటాను నేను. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అన్నా క్యాంటీన్ ఉన్నది నాలాంటి పేదవాళ్ళకి చాలామందికి ఉపయోగకరమైన విషయం.
అంటే రెండు వేల పంతొమ్మిది ముందు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి వేరు, అప్పుడు పప్పులు ఉప్పులు రేట్లు వేరు. ఇప్పుడు ఎంత రేట్లు పెరిగిన తర్వాత కూడా ఐదు రూపాయలకి ఇస్తున్నారు, దీనిపై మీ స్పందన?
అది ప్రభుత్వం యొక్క విధానం, ప్రభుత్వం మీద ఉన్న మన మాలాంటి వాళ్ళ నమ్మకాన్ని రేటు పెంచకుండా అదే రేటుకి ఎంతైతే అంత వాళ్ళకి అలా కలిగినంత. వాళ్ళు గతంలో పప్పు రేట్లు తగ్గినప్పుడు ఒక రెండు గరిటెలు వేసేవారు, ఒక గరిటె చాలు మాకు. ఎందుకంటే ఆకలి కడుపు నిండితే మాకు చాలు. ఈరోజు చాలా chandrababu నాయుడు గారు వచ్చాక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాక ఎంతో ఆనందంగా ఉంది. ఇక ఎదురుగా వేపకుంట జంక్షన్లోనే అన్నా క్యాంటీన్ ఉంది. ఈ అన్నా క్యాంటీన్ చాలాసార్లు మేము వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం. ఈరోజు అన్నా క్యాంటీన్ లేక చాలామంది అనకూడదు, భోజనం చేయాలంటే మినిమం నూట యాభై నుంచి రెండు వందల యాభై రెండు వందల ముప్పై రూపాయలు. రోడ్డు మీద ఫుట్ పాత్ర భోజనం కూడా దొరకట్లేదు. ఎక్కడ చూడండి biryani point, biryani point, biryani point. నేను కావాలంటే మీరు లెక్కేసుకోండి, ఎన్ఏడి నుంచి Pendurthi వరకు వెళ్ళండి, వేల సంఖ్యలో ఫుడ్ ఫుడ్ లేదు. బిర్యానీ అయితే చాలా ఎక్కువ ఉంది, ఫుడ్ అయితే వేల మీద లెక్కడొచ్చు, అయినా దొరకదు. ఎక్కడ అక్కడక్కడ అక్కడ ఎక్కడ అరుదుగా. చాలా హ్యాపీగా ఉంది.
పేదోళ్ళు అందరికీ ఉపయోగపడుతుంది, పేదోళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఆ టైంకి ఎక్కడికి వెళ్ళలేకపోయినోడికి ఉపయోగపడుతుంది. చాలా బెస్ట్ పాలసీ అది.
ఎప్పుడైనా అన్న క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేశారా?
ఫోన్ చేశాను కొత్త వలస.
మరి అన్న క్యాంటీన్లో ఇప్పుడు ఎంత ఐదు రూపాయలకే మళ్ళీ అన్నీ పెడుతున్నారు.
ఐదు రూపాయలకి కట్టినా పర్లేదు, పది రూపాయలకి కట్టినా పర్లేదు, కడుపు నిండా తృప్తి తింటారు ప్రజలు.
మళ్ళీ అన్న క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి, దీనిపై మీ స్పందన?
అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల మూడు పూటలు కూడా భోంచేయడానికి అవకాశం ఉంటుందండి. మనం కూలి పని చేసుకుని, కాసు పని చేసుకుని మా వాళ్ళు చాలామంది కూడా ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో టైం మీద ఐదు రూపాయలు భోజనం క్యారీలు తెచ్చుకునేవారు బయట నుండి వచ్చి. ఇక్కడ పెట్టడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుందండి. అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల మంచిది. చాలామందికి ఎక్కడెక్కడ నుండి వచ్చిన టైం మీద భోజనం చేయడానికి కూడా బాగుంటుందని నా అభిప్రాయం.
మీరు ఎప్పుడైనా అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయడం జరిగిందా?
నేను మూడు నాలుగు సార్లు పెడతాను, నాలుగు సార్లు తిన్నానండి. దగ్గరలో బాగోదు, పేదవాళ్ళకి అయితే ఉపయోగపడుతుంది, మాలాంటి వాళ్ళకి కాదు. పేదవాళ్ళకైతే మరీ రోడ్ల మీద అలాంటి వాళ్ళకి పెట్టినా పర్లేదు, కానీ మరి మాకు కొద్దిగా పర్లేదు, కూలి పని చేసుకున్నా పర్లేదు. మరీ మాకంటే ఇది ఉన్నోళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళకి పెట్టినా పర్లేదండి.
రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు మళ్ళీ పెడుతున్నారు, దీనిపై మీ స్పందన?
చాలా హ్యాపీగా ఉంటున్నామండి. సీఎంగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంక రాష్ట్రం అంతా మంచిగా జరుగుతుందని ఎదురు చూస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎంత ధరలు పెరిగిన తర్వాత కూడా ఐదు రూపాయలకే పెడుతున్నారు, దీనిపై మీ స్పందన?
chandrababu నాయుడు ఏమైనా చేయగలడండి? ఈ ఐదు సంవత్సరాలు ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. అతని మీద అయితే మాకు ఆ భరోసా ఉంది.
కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.